నెలకి నాలుగు లక్షల నలభై ఒక్క వేల రూపాయల జీతం వచ్చేటువంటి ప్రభుత్వ ఉద్యోగం ఏదన్నా ఉందా? దాదాపుగా లేదు. ఎందుకంటే రాష్ట్రంలో చాలా ఎక్కువ జీతం వచ్చేటువంటి వ్యక్తి చీఫ్ సెక్రటరీ, ఆయనకు కూడా బహుశా మూడు లక్షల కంటే ఎక్కువ ఉండదు. ముఖ్యమంత్రి మంత్రులకు కూడా రెండు లక్షల కంటే ఎక్కువ ఉండదు. సరే, వాళ్ళకి వేరే సౌకర్యాలు ఉంటాయనుకోండి, కానీ జీతాలు మాత్రం దాదాపుగా రెండు లక్షలే ఐఏఎస్ అయినా ఐపీఎస్ అయినా. కానీ ఒక్క ఉద్యోగానికి మాత్రమే నెలకి నాలుగు లక్షల నలభై ఒక్క వేల రూపాయలు ఉన్నది. ఏంటి ఆ ఉద్యోగం? Information commissioner. ఏమిటి ఇన్ఫర్మేషన్ కమిషనర్ అనేది? ఎవరికీ లేని ప్రత్యేకత ఏమిటి? ఏమిటంటే రెండు వేల ఐదులో మన్మోహన్ సింగ్ ప్రభుత్వం ఉన్నప్పుడు కొత్త చట్టం తీసుకొచ్చారు. సమాచార హక్కు చట్టం దాని పేరు, రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్. ఎందుకు తీసుకొచ్చారు? పాలనలో పారదర్శకత పెంచాలి, ప్రభుత్వంలో ఏం జరుగుతుందనే దానికి అకౌంటబిలిటీ ఉండాలి. ప్రభుత్వంలో ఉండేటువంటి ఉద్యోగులు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఎవరో కూడా ప్రజలకి అన్ని విషయాలు చెప్పరు కాబట్టి, ప్రజలకి అన్ని విషయాలు తెలుసుకునేటువంటి హక్కు ఉన్నది కాబట్టి ఈ చట్టం చేయడం ద్వారా ఆ హక్కుని కల్పించాలి అని నిర్ణయించారు. ఇది అభివృద్ధి చెందిన ప్రజాస్వామ్య దేశాలన్నింటిలో కూడా ఉంది. ఆ ప్రకారం రెండు వేల ఐదులో మన్మోహన్ సింగ్ ప్రభుత్వం రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ తీసుకొచ్చింది. తీసుకొచ్చినప్పుడు దీని కింద నియమించేటువంటి ఇన్ఫర్మేషన్ కమిషనర్స్ ఎవరైతే ఉంటారో దీన్ని అమలు చేయాల్సినటువంటి వారు, వారికి చాలా ఉన్నతమైనటువంటి హోదాని కల్పించారు. ఎందుకు? దీన్ని అమలు చేయాలంటే ప్రభుత్వం మీద కూడా కొంత అదుపు ఉండేటువంటి వ్యక్తులై ఉండాలి, ఆ స్థాయి కల్పించాలి వాళ్ళకి అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళని హైకోర్టు న్యాయమూర్తుల హోదా ఇచ్చారు. ఒక హైకోర్టు న్యాయమూర్తి అనేది జీవితకాలం పనిచేస్తే కానీ రాదండి ఆ హోదా. అట్లాంటిది ఇట్లా ఇన్ఫర్మేషన్ కమిషనర్ అయితే చాలు, హైకోర్టు న్యాయమూర్తి హోదా ఉంటుంది, ఆ సౌకర్యాలు ఉంటాయి, ఆ జీతాలు ఉంటాయి. సో ఈ చట్టం కింద ఏం చేశారంటే సెంటర్లో ఒక ఇన్ఫర్మేషన్ కమిషను, ప్రతి రాష్ట్రంలో కూడా ఒక ఇన్ఫర్మేషన్ కమిషన్ ఉండాలని చెప్పి నిర్దేశించారు. ఆ ప్రకారం ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో కూడా ఇన్ఫర్మేషన్ కమిషన్లు ఉన్నాయి. నేను ఇంతకుముందు చెప్పినట్టు దీని ఉద్దేశం ఏంటి? పాలనలో పారదర్శకత పెంచాలి. ఎవరైనా కూడా గవర్నమెంట్కి సంబంధించి ఏదైనా సమాచారం అడిగితే ఆయా అధికారులు ఇవ్వాలి, ఇచ్చేట్టుగా చేసేటువంటి బాధ్యత ఇన్ఫర్మేషన్ కమిషన్ అన్నమాట. అది తెలంగాణ ఇన్ఫర్మేషన్ కమిషన్ కావచ్చు, లేదు ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఇన్ఫర్మేషన్ కమిషన్ కావచ్చు. సో ఇది అమల్లోకి వచ్చినప్పటి నుంచి కూడా దీన్ని అన్ని సంస్థలాగానే, అన్ని వ్యవస్థలాగానే ఆయా ప్రభుత్వాలు, ఆయా రాజకీయ పార్టీలు రాజకీయ పునరావాస కేంద్రాలుగా మార్చినాయి. గొప్ప గొప్ప వాళ్ళని సెలెక్ట్ చేసి అందులో వెయ్యండి, ప్రజలకు వాళ్ళు మేలు చేస్తారు అని చెప్పి పార్లమెంట్లో ఆ చట్టాన్ని చేస్తే చివరికి ఏమైందంటే ఏ రాజకీయ పార్టీ అధికారంలో ఉంటే వాళ్ళకి కావాల్సిన వాడికి పదవులు ఇచ్చుకోవటం, అందులో ఇంత పెద్ద జీతం, నేను చెప్పినట్టు పెద్ద హోదా. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతోంది, తాజా డెవలప్మెంట్. అన్ని వ్యవస్థలాగానే జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని కూడా సర్వనాశనం చేశాడు. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మీద కూడా కొన్ని విమర్శలు ఉన్నా కూడా ఇంత అన్యాయంగా ఉండేది కాదు. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశాడు, వచ్చిన తర్వాత ఒక ఇద్దరిని పెట్టాడు. ఫస్ట్ హరిప్రసాద్ రెడ్డి అని ఒక అతను, చెన్నారెడ్డి అని ఒక అతను, ఇద్దరిని ఇన్ఫర్మేషన్ కమిషనర్లు అన్నాడు. అందులో ఒకరేమో జర్నలిస్టు, ఇంకొకరు మరి ఏ నేపథ్యమో తెలియదు. ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారికి కావాల్సిన వాళ్ళు పెట్టుకున్నారు. వారిది అయిపోయిన తర్వాత ఒక నలుగురు ఇన్ఫర్మేషన్ కమిషనర్లని, ఒక చీఫ్ ఇన్ఫర్మేషన్ కమిషనర్ని నియమించాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఎవరు వీళ్ళు అంటే చీఫ్ ఇన్ఫర్మేషన్ కమిషనర్గా ఆర్ఎం బాషా అని చెప్పి ఒక జర్నలిస్టు. ఆయన ఈనాడు కెరీర్ ప్రారంభించి తర్వాత జ్యోతి, వార్త అందులో పనిచేశాడు. చివరిగా సాక్షి పత్రికలో పనిచేశాడు. మరి సాక్షి పత్రికలో పనిచేసినప్పుడు కొంత అనుబంధం పెరిగినట్లుంది. కారణాలు ఏమైనప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఎన్నడూ లేని విధంగా చీఫ్ ఇన్ఫర్మేషన్ కమిషనర్గా ఒక జర్నలిస్ట్గా పనిచేసిన వ్యక్తికి ఇచ్చారు. మామూలుగా ఆ పదవిని చీఫ్ సెక్రటరీగా రిటైర్ అయిన వ్యక్తులకి, ఆ స్థాయి బ్యూరోక్రాట్స్కి మాత్రమే ఇచ్చేవాడు గతంలో. ఎగ్జాంపుల్ జన్నత్ హుసేన్ గారి పేరు వినుంటారు చాలామంది. ఆయన చీఫ్ సెక్రటరీగా రిటైర్ అయ్యాడు, ఆయనకి ఇచ్చారు గతంలో. అట్లా ఇస్తూ ఉండేవాళ్ళు. కనీసం ఐఏఎస్ ఆఫీసర్గా రిటైర్ అయిన వాళ్ళకి ఇచ్చేవాళ్ళు. అట్లాంటిది ఆర్ఎం బాషా గారికి ఇచ్చారు. ఆ తర్వాత మరొక నలుగురిని అపాయింట్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ నలుగురిలో ఒకరు ఆర్ఎం బాషాతో పాటు అపాయింట్ అయ్యారు. వారు కాకుండా మరొక ముగ్గురు ఈ మధ్యనే, అంటే ఎన్నికల ముందే అపాయింట్ చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ బాషా గారితో పాటు అపాయింట్ అయిన కమిషనర్ పేరేమో శామ్యూల్ జొనాథన్. ఇతను ది హిందూ పత్రిక గుంటూరు కరస్పాండెంట్. ఆ తర్వాత మరో ముగ్గురిని అపాయింట్ చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పాను. వాళ్ళ పేర్లు రెహానా బేగం, ఈమె ఎన్టీవీ రిపోర్టరు. చావలి సునీల్, ఇతను నందిగం సురేష్కి అనుచరుడట, ఏదో స్పోర్ట్స్లో కొంత యాక్టివ్గా ఉంటాడట. డాక్టర్ ఏ ఉదయ భాస్కర్ రెడ్డి, ఈయన ఎవరో ఒక డాక్టరు. వీరంతా కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారికి కావాల్సిన వాళ్ళు. సో వీళ్ళల్లో ఆర్ఎం బాషా గారు, ఈ శామ్యూల్ జొనాథన్ గారు, వీళ్ళిద్దరూ ఇరవై ఇరవై ఐదుకి రిటైర్ అవుతారు. మూడు సంవత్సరాల పదవీ కాలం అన్నమాట. మిగతా ముగ్గురు ఇరవై ఇరవై ఏడు వరకు ఉంటారు. ఎందుకుంటారు వీళ్ళంతా? మామూలుగా నామినేటెడ్ పదవులు ఎవరినైనా నియమిస్తే కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు వెళ్ళిపోతారు కదా, లేకపోతే ప్రభుత్వం తీసేస్తుంది కదా. ఈ మధ్య ఉమెన్స్ కమిషన్ చైర్పర్సన్గా గజ్జల లక్ష్మిని కూడా తీసేశారు కదా. కానీ ఇక్కడ ఇన్ఫర్మేషన్ కమిషనర్లుగా నియమించిన వారిని తీసేయడం కుదరదు. ఆ రకమైన ప్రొటెక్షన్ ఇచ్చారు. నేను ఇంతకుముందు చెప్పాను కదా, దీనికి గొప్ప హోదా కల్పించి గొప్ప ప్రొటెక్షన్స్ కూడా కల్పించారు సదుద్దేశాలతోటి. అది ఇప్పుడు దుర్వినియోగం అవుతుంది అనుకోండి. వీళ్ళని తీసేయాలి అంటే గవర్నర్ గారి ద్వారా సుప్రీంకోర్టు వారు మాత్రమే తీసేయాలి. స్టేట్ గవర్నమెంట్ వారు అపాయింట్ చేయగలరు, తీసేయడానికి లేదు. సో కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత అందుకనే వీళ్ళని తీసేయడం సాధ్యం కాదు. సో ఇప్పుడేం జరుగుతోంది, వీళ్ళల్లో ఆర్ఎం భాష అనే ఆయన చీఫ్ కమిషనర్గా ఉన్నారు కాబట్టి ఆయన కొన్ని నియమాలు నిబంధనలు పెట్టారట, కొన్ని మంచి పనులు చేయాలని. అయితే మిగతా కమిషనర్లు ఒప్పుకోవట్లా, నువ్వో జర్నలిస్టువే, మేము జర్నలిస్టులమే, మేమేంటి నువ్వు చెప్పింది వినేది అన్నట్టుగా అన్నమాట. దాంతో గొడవలయ్యి గత కొంతకాలంగా నడుస్తున్న ఈ గొడవలు మన ఈ మధ్యన ఒక వారం పది రోజుల నాడు ఇన్ఫర్మేషన్ కమిషనర్లు ఆఫీస్లో సూపరింటెండెంట్ దగ్గరికి వెళ్ళి గొడవ పడ్డారు. ఎందుకంటే వాళ్ళకి జీతాలు కూడా రాలా. దాని నేపథ్యం కూడా చెప్తాను. లేటెస్ట్ డెవలప్మెంట్ ఏంటంటే, వీళ్ళు కమిషనర్లు రెండుసార్లు గవర్నర్ గారిని కలిసి కంప్లైంట్ చేశారట, లెటర్ కూడా రాశారట. ఇప్పుడు తాజాగా తెలిసింది ఏమిటంటే, చీఫ్ ఇన్ఫర్మేషన్ కమిషనర్గా ఉన్న ఆర్ఎం బాషా గారు కూడా ఒక లేఖ రాశారు గవర్నర్ గారికి. ఆయన ఏం రాశాడు? కనీసమైన క్రమశిక్షణ లేకుండా ప్రవర్తిస్తున్నారు, బాధ్యత లేకుండా ఇన్ఫర్మేషన్ కమిషనర్లు. ఇదేదో మనకు పదవి వచ్చింది కాబట్టి మనం ఎట్లయినా ఎంజాయ్ చేయొచ్చు, మనకు ఆఫీసు బాధ్యతలు ఏమీ లేవు అన్నట్టుగా వ్యవహరిస్తున్నారు, ఇది పద్ధతి కాదు అని చెప్పి ఆయన లెటర్ రాశారట. వాళ్ళేమో, ఈయనెవరు చీఫ్ ఇన్ఫర్మేషన్ కమిషనరు, చట్ట ప్రకారం ఆయన మాకు బాస్ కాదు, మేమంతా కూడా బాసులమే, కాబట్టి మా మీద ఆయన పత్రం చేయడానికి వీల్లేదు, ఆయన ఫలానా టైంకి మీరు ఆఫీస్కి రండి అనటానికి వీల్లేదు. ఈ గొడవంతా ఎక్కడ స్టార్ట్ అయిందంటే, ఇరవై ఇరవై రెండులో చీఫ్ ఇన్ఫర్మేషన్ కమిషనర్గా ఉన్న ఆర్ఎం బాషా గారు ఒక సర్క్యులర్ ఇచ్చాడు. ఏమని? ఇన్ఫర్మేషన్ కమిషనర్లు అందరూ కూడా, స్టాఫ్ అందరూ కూడా పది గంటల ముప్పై నిమిషాలకి ఆఫీస్కి రావాలి, సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు ఉండాలి, వారంతా కూడా ఎడ్యుకేషన్ ప్రాసెస్లో పాల్గొనాలి. అంటే వాళ్ళ పనే అది. ఏం చేస్తారు వీళ్ళు కమిషనర్లు, ఇంతంత జీతాలు ఇస్తున్నారు కదా అనుకోవచ్చు మీరు. ఏం చేస్తారంటే, ప్రతి గవర్నమెంట్ ఆఫీసులో కూడా ఒక అధికారిని ఇన్ఫర్మేషన్ ఆఫీసర్ కింద గుర్తించింది ఈ చట్టం. అంటే మీరు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలని చెప్పి సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్కి లెటర్ రాశారనుకోండి, దానికి ఆ వ్యక్తి సమాధానం చెప్పాలి మీకు. లేకపోతే ఎంఆర్ఓ ఆఫీస్ కావచ్చు, ఏ ఆఫీస్ అయినా అవనివ్వండి, ప్రతి ఆఫీసులో కూడా మీకు లెటర్ రాస్తే మీకు సమాధానం చెప్పవలసిన బాధ్యత ఉంది ఈ చట్టం కింద. ఇందుకోసం అని చెప్పి ఆఫీసులో ఆల్రెడీ పనిచేసేటువంటి ఒక వ్యక్తికి ఇన్ఫర్మేషన్ కమిషనర్ అనే పేరుతోటి పిలుస్తారు. అయితే వాళ్ళు ఒక్కోసారి ఇవ్వకపోవచ్చు, డిలే చేయొచ్చు, తప్పుడు సమాచారం ఇవ్వచ్చు. ఇట్లా జరిగినప్పుడు మీరు అప్పీల్ చేసుకోవచ్చు కోర్టు లాగానే. అది అప్పీల్ ఎవరికి చేస్తారంటే స్టేట్ ఇన్ఫర్మేషన్ కమిషనర్కి చేయాలి. స్టేట్ ఇన్ఫర్మేషన్ కమిషనర్కి చేస్తే అక్కడ ఒక ఇన్ఫర్మేషన్ కమిషనర్ టేకప్ చేస్తారన్నమాట. ఎడ్యుకేషన్ ప్రాసెస్ పిలిపిస్తారు వాళ్ళని కూడా, అందరినీ కక్షిదారులను పిలిపించి తీర్పిస్తారు. అంటే క్వాసీ జ్యుడిషియల్ ఫంక్షన్స్ అన్నమాట ఇవి. క్వాసీ జ్యుడిషియల్ ఫంక్షన్స్ అంటే న్యాయ వ్యవస్థకు ఉండేటువంటి అధికారాల్లో కొన్ని అధికారాలు ఉన్నాయి వాళ్ళకి, అన్నీ కాదు. చెప్పాను కదా హైకోర్టు న్యాయమూర్తులతో సమానమైనటువంటి హోదా ఇచ్చారని. అయితే వీళ్ళు ఆ పని చేయాలి కానీ ఆ పని చేయడం లేదు, ఆఫీస్కి రావడం లేదు, ఏదో రాజకీయ పార్టీ నియమించింది మనల్ని కాబట్టి వాళ్ళ చుట్టూ, ఆ ఎంపీల చుట్టూ, సీఎంఓ చుట్టూ, వాళ్ళ చుట్టూ తిరుగుతూ కాలక్షేపం చేస్తున్నారు, ఇది కరెక్ట్ కాదు అని చెప్పి ఈ ఆర్ఎం బాషా గారు స్ట్రిక్ట్గా సర్క్యులర్ రిలీజ్ చేశాడు ఎప్పుడు ఇరవై ఇరవై రెండులోనే. కానీ అది నచ్చక వీళ్ళు పాటించలేదట. ఆ తర్వాత ఏం చేశాడంటే ఆయన ఫేషియల్ రికగ్నిషన్ అనేటువంటి యాప్ పెట్టి గవర్నమెంట్ అందరినీ కూడా మీరు సంతకాలు పెట్టాలి, లేకపోతే అటెండెన్స్ వేసుకోవాలి ఫేషియల్ రికగ్నిషన్ ద్వారా అన్నారు. దానికి కూడా ఒక సర్క్యులర్ ఇచ్చాడు ఆయన, అది కూడా పాటించాల. వాళ్ళ దగ్గరకు రిజిస్టర్లు పంపించాడు, అయినా సంతకాలు పెట్టాల. ఒక అనుమానం రావచ్చు, ఏమన్నా అందరినీ జగన్మోహన్ రెడ్డే కదా అపాయింట్ చేసింది, ఆర్ఎం బాషా గారిని, ఇక్కడ మిగతా ఎవరైతే ఉన్నారో జొనాథన్ గారిని, అదేవిధంగా చావల్ సునీల్ని, రెహానా బేగం గారిని, ఉదయ భాస్కర్ రెడ్డి గారిని. అంటే వ్యక్తులు కొంచెం తేడాలు ఉంటాయి కదా. కొంతమంది ఏదో జీవితంలో ఇంత పెద్ద పదవి వచ్చింది మనకి అనుకోని ఊహించని రీతిలో ఎవ్వరికీ రానటువంటి అదృష్టం పట్టింది, కనీసం ఎంతో కొంత చేద్దాం మనం సేవ, ఇంత జీతం ఇస్తున్నారు, నాలుగు లక్షల నలభై ఒక్క వేల జీతం ఊహించడానికి కూడా అవకాశం లేదు చాలామందికి, పెద్ద హోదా, ఎన్నో ఫెసిలిటీస్ అని కొంతమంది అనుకుంటారు. కొంతమంది ఇది నాకు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చాడు ఎంజాయ్ చేయమని, నేనేంటి ఆఫీస్కి వచ్చి కూర్చుని పని చేసేది, ఎంజాయ్ చేయాలి కానీ అనుకుంటారు కొంతమంది. ఆ రకమైన విభేదాలు వచ్చినాయి అన్నమాట వేళల్లో. ఏమైనప్పటికీ చీఫ్ ఇన్ఫర్మేషన్ కమిషనర్గా ఉన్న ఆరాం బాషా గారికి మిగతా వాళ్ళకి ఈ గొడవ వచ్చింది. ఆయన ఇచ్చిన సర్క్యులర్ని లెక్క చేయలేదు. ఆయన అటెండెన్స్ మీద సంతకం పెట్టమంటే పెట్టలేదు. ఆయన ఏం చేశాడంటే మొన్న సెప్టెంబర్లో ఎవరైతే ఎవరికైతే అటెండెన్స్ ఉన్నదో వారికి మాత్రమే జీతాలు ఇవ్వండి అని ఒక సర్క్యులర్ ఇచ్చాడు ఆఫీస్కి. ఆ ప్రకారం ఫైనాన్స్కి పంపించింది అక్కడ ఉన్నటువంటి స్టాఫ్. కాబట్టి సెప్టెంబర్ జీతం రాలేదు. దాని మీద వీళ్ళు ఆగ్రహోదగ్రులై వెళ్ళి ఆ సూపరింటెండెంట్ మీద కేకలేశారు. అది పేపర్లో వచ్చింది, ఆ క్లిప్ కూడా వచ్చింది యూట్యూబ్లో. అక్కడి నుంచి మొదలైంది ఈ గొడవ. ఇప్పుడు తాజాగా ఏమిటంటే గవర్నర్ గారి దగ్గరికి ఇరువురు వెళ్ళారట. అంటే వెళ్ళమంటే లెటర్లు రాశారు. ఆయనేమో వీళ్ళు కనీసమైనటువంటి బాధ్యతాయుతంగా ప్రవర్తించడం లేదు అని ఈయన లేఖ రాస్తే, వాళ్ళేమో అసలు ఈ చీఫ్ ఇన్ఫర్మేషన్ కమిషనర్ అనే వ్యక్తి మాకు బాస్ కాదు అని వాళ్ళు. అంటే ఎంత గొప్ప వ్యవస్థలను కూడా ఏ విధంగా నీరుగార్చవచ్చు, నిర్వీర్యం చేయొచ్చు అని చెప్పడానికి ఇది బెస్ట్ ఎగ్జాంపుల్. అంత స్థాయిలో ఉండి అటువంటి పదవుల్లో ఉండి పని చేయడం మానేసి ఈ రకంగా వీళ్ళు గొడవలు పడుతున్నారు అనేది ఎంత దురదృష్టకరమో చూడండి. తర్వాత ఇప్పుడు చీఫ్ ఇన్ఫర్మేషన్ కమిషనరు అడిగింది చాలా సింపుల్ విషయం, సంతకాలు పెట్టడానికి అంత ఈగో ఏంటి, అంత అహంకారం ఏంటి? చీఫ్ సెక్రటరీ కూడా సంతకాలు పెట్టకుండా ఉండడు ఆఫీస్కి వెళ్ళినప్పుడు. దాన్ని చిన్నతనంగా ఎందుకు భావిస్తున్నారో వాళ్ళు నాకు అర్థం కాల. తర్వాత దురదృష్టం ఏంటంటే వీళ్ళు చేసే పని ఏమిటని అసెస్మెంట్ లేదేమి. ఇండిపెండెంట్ కాన్స్టిట్యూషనల్లీ మ్యాండేటెడ్ సంస్థ అది. వీళ్ళంతా కూడా స్టాట్యూటరీ పొజిషన్స్ వీళ్ళవి. అయినా కూడా అడగడానికి బాసులు లేరు వీళ్ళకి. రాష్ట్ర ప్రభుత్వం కూడా బాస్ కాదు, సెంట్రల్ గవర్నమెంట్ బాస్ కాదు, ఎవరు బాస్ కాదు వాళ్ళకి. అందువల్ల వాళ్ళు ఏం పని చేస్తున్నారు? ఇంత జీతం ఇస్తే ప్రజల ట్యాక్సుల్లోంచి ఇంత జీతం వాళ్ళకి కడతంటే దానికి తగినట్టుగా వాళ్ళు పనిచేస్తున్నారా, బాధ్యతాయుతంగా ఉన్నారా? ఏ ఉద్దేశంతోనైతే పెట్టారో ఆ ఇన్ఫర్మేషన్ కమిషన్ని గవర్నెన్స్లో పారదర్శకత పెంచాలి, ప్రతి వాళ్ళు బాధ్యతాయుతంగా ఉండాలి. ప్రభుత్వంలో ఉండే బ్యూరోక్రాట్స్ ఇష్టారాజ్యంగా మా ఇష్టం వచ్చినట్టు చేస్తామంటే కుదరదు. ఇన్ఫర్మేషన్ కమిషన్ కమిషనర్ కనుక ఒక ఒక ఆర్డర్ పాస్ చేశారనుకోండి, మీరే సమాచారం చెప్పాల్సిందే అని, ఇదిగో ఫలానా కాంట్రాక్టర్ని ఫలానా వాళ్ళకి కట్టబెట్టారు, దాని వివరాలు ఇవ్వండి అని ఎవరైనా కనుక సమాచార హక్కు కింద మీరు అప్లికేషన్ పెట్టుకుంటే ఆ డిపార్ట్మెంట్ వారు ఇవ్వాలి.
ఇవ్వకపోతే ఇచ్చేట్టుగా చేసేటువంటి అధికారం ఈ ఇన్ఫర్మేషన్ కమిషనర్లకు ఉన్నదన్నమాట. అంటే ఎంత పవరో చూడండి. ఆ పనులు చేయడం మానేసి వీళ్ళు జీతాల కోసం కొట్టుకోవడం, అదొక పొలిటికల్ పొజిషన్ కింద చూడడం, సైనిక్యూర్స్ అంటారు ఇంగ్లీష్లో. అంటే ఊరికి ఎంజాయ్ చేయడం కోసం అని చెప్పి అధికారంలో ఉన్న వాళ్ళకి దగ్గరగా ఉంటే వాళ్ళకి పదవి ఇస్తే కూర్చొని ఎంజాయ్ చేస్తారు, బాధ్యతలు ఏమి ఉండవు, పని ఏమి ఉండదు. ఆ రకంగా దీన్ని ఒక సైనిక్యూర్ కింద భావిస్తున్నారు అన్నమాట వీళ్ళు. ఇవాళ ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఇన్ఫర్మేషన్ కమిషన్లో ఉన్న పరిస్థితి ఇది. తాజా సమాచారం బట్టి గవర్నర్ గారి దగ్గరికి వెళ్ళింది ఇష్యూ. ఈ ఆర్ఎం బాషా గారు అయితే సీసీటీవీలు కూడా పెడతాను, అసలు పని చేయట్లేదు జనం అని చెప్పి అన్నారట. అది కూడా ఒప్పుకోవట్లేదట వీళ్ళు. ఇప్పుడు గవర్నర్ గారు అహ్మద్ నజీర్ గారు వారు మరి సుప్రీంకోర్టులో పనిచేశారు కాబట్టి వారు ఏ రకమైన నిర్ణయం తీసుకుంటారు, దీన్ని ఏమైనా బాగు చేస్తారా ఇప్పటికైనా? ప్రజల దగ్గర నుంచి ట్యాక్సుల ద్వారా వసూలు చేసినటువంటి డబ్బుని ఇంత భారీ ఎత్తున వీళ్ళందరికీ ఇస్తుంటే దానికి తగ్గట్టుగా మరి ఆ సంస్థ నుంచి మనం ఆ పనిని ఎక్స్పెక్ట్ చేయవచ్చా, చేసే విధంగా గవర్నర్ గారు చేస్తారా లేదా అనేది బహుశా మరికొద్ది రోజుల్లో తెలుస్తుంది.